ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా బొబ్బిలిలో జరిగాయి. వైసీపీ పార్టీ కార్యాలయంలో బొబ్బిలి ఎమ్మెల్యే చిన్న అప్పలనాయుడు చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు చేశారు.
ఈ కార్యక్రమంలో చైర్మన్ సావు వెంకట మురళీకృష్ణ, బుడా చైర్మన్ ప్రతినిధి ఇంటి గోపాలరావు, టౌన్ ప్రెసిడెంట్ జోడిగంజి రమేష్ నాయుడు, జడ్పీటీసీ శాంతకుమారి, సచివాలయ జేసీఎస్ కన్వీనర్ రేజేటి విశ్వేశ్వరరావు, బొబ్బిలి వైసీపీ యువ నాయకులు శ్రీకాంత్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశాల్లో కూడా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు అనేవి జరుగుతున్నాయి. అందులో భాగమే మనం కూడా జరుపుకుంటున్నాం. ఇవాళ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక నూతన రాజకీయ వ్యవస్థని ప్రజలకు రుచి చూపించినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకమైనటువంటి పరిపాలన అనేది ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగడం లేదు. దానికి ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజలందరూ కూడా దాన్ని ఎంతో ఆమోదంగా, ఆనందంగా స్వీకరించడం కూడా జరిగింది. అయితే మన ఈ నాలుగున్నర సంవత్సరాల వ్యవస్థలో ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా దాదాపు రెండు సంవత్సరాలు కరోనా గ్రామాల వరకు, మన వార్డుల వరకు కూడా చేసినటువంటి పరిస్థితి మనకు తెలుసు. దానిలో మన ఆర్థిక వ్యవస్థ అనేది పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి
సీఎం గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు, మరి ఆయన తరపున మీ అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఎలాంటి మనిషి అనేది ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉన్నాము. మరి మరి పేదవారు అనేవారు ఏ విధంగా అభివృద్ధి చెందారో చూస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్క కుటుంబము మరి ఎంత దీ కష్టాల్లో ఉన్న ఉండేవారో ఇంతకు ముందు, ఇప్పుడు ఎంత ఆర్థికంగా ముందంజలో ఉన్నారో మరి ప్రతి ఒక్కరం గమనిస్తూనే ఉన్నాము. మరి నిన్ననే ఒక న్యూస్ కూడా వచ్చింది, యాభై సంవత్సరాలు ముసలాయన ఆయన గుండె తీసి మరి ఫైవ్ ఇయర్స్ అమ్మాయికి మరి ఎక్కడ శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చి ఆ గుండెని మరి తిరుపతి హాస్పిటల్లో అమ్మాయికి అమర్చడం.